నిన్న ప్రకటించిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో హంసిని డీజీ స్కూల్లో 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివిన ప్రతాప గాయత్రి ఇంటర్ మొదటి సంవత్సరం ఫలితాల్లో 470కి గాను 468 మార్కులు తెచ్చుకుని స్టేట్ ఫస్ట్ ర్యాంకు సాధించింది. ఈ సందర్భంగా హంసిని స్కూల్ కరెస్పాండెంట్ నరాల సంతోష్ గాయత్రిని శాల్వతో సత్కరించి మెడల్ ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గాయత్రి తల్లిదండ్రులు మాట్లాడుతూ, మా అమ్మాయి మొదటి నుంచి హంసిని స్కూల్లోనే చదవటం వల్ల ఎంతో క్రమశిక్షణ నేర్చుకుందని, చదువులో స్కూల్ నుంచి ఫౌండేషన్ ఉండడం వల్ల స్టేట్ ఫస్ట్ వచ్చిందన్నారు. గాయత్రి మాట్లాడుతూ హంసిని స్కూల్లో చదవటం సార్ ఎంతగానో ప్రోత్సహించారని, స్కూల్లో చదవడం అదృష్టంగా భావిస్తున్నానని. అలాగే కరెస్పాండెంట్ సంతోష్ మాట్లాడుతూ గాయత్రి సాధించిన మార్కులు చాలా సంతోషాన్నిచ్చాయని, అమ్మాయి తల్లిదండ్రులు దాదాపు 11 సంవత్సరాల నుంచి స్కూల్ పట్ల ఎంతో ప్రోత్సాహంతో ఉన్నారని, తల్లిదండ్రులు ఇలా సపోర్టుగా ఉంటే ముందు ముందు ఇంకా మంచిగా పిల్లల్ని తీర్చిదిద్దుతామన్నారు.
అది మీ దగ్గర నుంచి మాకు చాలా వచ్చింది.
So firstly, I am very thankful to my correspondent sir, Santosh sir, and I'm feeling very happy. Around 10 years journey I have continued in my school, and really Hamsini stands for discipline. First of all discipline, later on studies, and it is a best moment for our future success. I'm very happy, and I have scored 468 marks in my intermediate public examinations. Feeling very happy, and my parents encouraged me a lot, and my sir encouraged me from first class. So feeling very happy, thankful to my Santosh sir. I will never forget the situations or memories in my school. Thanks a lot.
నమస్కారం. మా పాప గాయత్రి ప్రియామృత ఈ హంసిని స్కూల్లో 1వ తరగతి నుండి 10th class వరకు చదవడం జరిగింది. 10th క్లాస్లో కూడా 9.7 జీబీ సాధించడం జరిగింది. అక్కడి నుంచి అంటే మొదటి నుంచి కూడా ఈ పాఠశాలలో సంతోష్ సార్ మంచి క్రమశిక్షణ, వృత్తి నిబద్ధత, మంచి గౌరవము, సంస్కృతి సంప్రదాయాలు ఇవన్నీ కూడా నేర్పిస్తుండడం పట్ల మా పాప కూడా దానికి ఆకర్షితురాలై మంచి చదువులో బాగుంది. అలాగే వృత్తిలో ఆమె నాట్యంలో కూడా ఫస్ట్ రావడం జరిగింది. కాబట్టి క్రమశిక్షణ అనేటువంటిది ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రులు కూడా నేర్పడం వల్ల పిల్లలు మంచి భవిష్యత్తును పునాదులు వేసుకోగలుగుతారు అనేటువంటిది నా అభిప్రాయం.
మా పాప ఈ హంసిని స్కూల్లో 10 ఇయర్స్ చదవబట్టి ఇందులో ముఖ్యంగా మాకు ఏంటంటే పిల్లల పట్ల కేర్ చాలా, పిల్లల పేరెంట్స్ వచ్చాక బయటికి పంపరు ఒకటి, ఆ కేర్ చాలా ఉంది. మళ్ళీ క్రమశిక్షణ కూడా. ఇప్పటికీ మా పాప ఇంటర్మీడియట్కి వచ్చినా కాలేజీకి వెళ్ళినా కానీ అదే డిసిప్లిన్ ఫాలో అవుతున్నది, అది మర్చిపోలేకపోతుంది. అయినా అది గుడ్, అది అట్లా డిసిప్లిన్ ఉండడం. అక్కడ కూడా చాలామంది అన్నారు. ఇప్పుడు కూడా ఈ ఇంటర్కి వచ్చాక కూడా ఈ ఫోన్లు చేసుకోవడం చేతులు అంటే మాకు మొదటి నుంచి మా స్కూల్ ఇట్లనే ఉండే అని అమ్మాయి చెప్పుకుంటూ వచ్చేది. అది మాకు చాలా బాగా నచ్చింది. మళ్ళీ పిల్లల పట్ల కూడా కేర్ చాలా తీసుకుంటారు సారు. పిల్లలు ఎంతసేపు పేరెంట్స్ ఎంతసేపు అయినా రాకపోయినా వాళ్ళని బయటికి పంపరు, ఒకటి అలో చేయరు, పేరెంట్స్ వచ్చాకనే పంపుతారు. స్టడీ కూడా బాగుంది. మా ఇద్దరు పిల్లలు ఇదే స్కూల్లో చేసి చదువుతున్నారు. ఇద్దరు ఇప్పటికీ ఫస్ట్ పొజిషన్లోనే ఉన్నారు ఎప్పటికీ, ఇక ముందు కూడా అలానే ఉంటారు. ఇంకా మాకు ఏముండే అంటే ఈసారి ఇంటర్మీడియట్ కాలేజ్ పెడితే కూడా ఇందులోనే మాకు <laughs> చేర్పించాలని ఉండే, కాకపోతే అవకాశం లేకపోయింది. Okay, thank you sir.
In announced intermediate results 2024, our student Pratapa Gayatri Priyamruta, she has scored 468 marks out of 470. This is the state first position. So for this, from our side, we are very, very happy, and our heartiest congratulations to Gayatri Priyamruta. We hope she will continue the same performance in her future studies. We are telling very all the best to her. And especially Gayatri studied in our school from standard first class, first standard onwards. She is studying in our school. <clears throat> We are very feeling very happy to share this with you. Along with that, Pratapa Gayatri Priyamruta's parents, very, very supportive parents. They completely understood the system of the school, especially what is the school system. Every time, these many years, means almost 10 plus years onwards, even they followed everything. They are suggested us, they are stand with us. That type of huge support from the parents, if we get, definitely we will get this type of success in our result in future also. So I request all the parents, please understand the system of the schools and colleges. Anything else, you just look after the future of your kid, your child, and you follow the system. Then only the students will follow and discipline will come into the picture, and results will be the magic here. So I hope everybody understand. Once again, I congratulate to Gayatri for her a great job, and she done a very good performance.